ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము అందరికీ కావాలి. ఎందుకంటే జ్ఞానం లేకపోవడం వలనే మోసపోవడం అనేటువంటిది జరుగుతుంది. చాలా మంది అన్ని విషయాల్లో అన్ని విధాలుగా నష్టపోతూ ఉండడం కారణం ఏంటంటే జ్ఞానం లేకపోవడం వలన. జ్ఞానం అనేటువంటిది చాలా విలువైంది. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో ఈ జ్ఞానం కలగాలంటే వాక్యం దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు వాక్యం దగ్గరికి వెళ్ళాలంటే ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమై ఉన్నది. మత్తయి సువార్తలో మత్తయి గారు చెప్తున్న మాట 22వ అధ్యాయం 29వ వచనమును లేఖనములు గాని దేవుని శక్తిని గాని ఎరుగకే పొరబడుచున్నారని మాట రాయబడింది. అపవాది కూడా ఎవరిని పట్టుకుంటాడంటే దానియేలు గ్రంథము 11వ అధ్యాయం 32వ వచనంలో ఎవరైతే ఆజ్ఞలను దేవుని యొక్క మాటలను లెక్క చేయరో, ఎవరైతే నిరాకరిస్తారో అట్టి వారిని సాతానుడు పట్టుకున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఆ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యేసుప్రభు వారు 14వ అధ్యాయం యోహాను సువార్త 6వ వచనంలో నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు ప్రభువారు తెలియజేస్తున్నారు. ప్రసంగి గ్రంథము 7:24లో సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, కానీ దాని పరిశీలన చేయగలవాడు ఎవడు? చాలా లోతుల్లో ఉంటుంది, దూరంగా ఉంటుంది. వాక్య జ్ఞానము చాలా మందికి అవసరం లేదు. ఇప్పుడంతా లోకము దాని ఆశలు నెరవేర్చేవారు ఎక్కువ మంది. దేవుని వాక్యము నన్ను బ్రతికించుచున్నదని దావీదు 119వ కీర్తన 50వ వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో అదే నాకు నెమ్మది కలిగించున్నదని మాట రాయబడింది. వాక్యపు వెలుగులో నడిచినట్టు దావీదు 105 వచనములో కూడా చెప్తున్నా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవనకు వెలుగై ఉన్నది. సత్యమైనటువంటి దేవుని వాక్యం. రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఎప్పుడూ పొందలేని అనే మాట ఇక్కడ రాయబడింది. చాలామంది ఏం చేస్తారంటే ఈ సత్యముల గురించి వారు అన్వేషణ కానీ దానికోసం తెలుసుకోవాలని కానీ ఎవరు అనుకోరు. రెండో తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ఇంకో దగ్గర సత్యాన్ని అమ్మివేయక అనే మాట కూడా రాయబడింది. దీంట్లో ఆశ్చర్యం ఏమి లేదు ప్రియులారా. చాలామంది సత్యాన్ని కూడా అమ్మివేయటకు సిద్ధంగానే ఉన్నారు. ఈరోజు చాలామంది దొంగ బోధకులు ఉన్నారు, చాలామంది అబద్ధ బోధకులు ఉన్నారు, చాలామంది అబద్ధపు క్రీస్తులు ఉన్నారు, చాలామంది మందని లెక్క చేయనటువంటి వారు ఉన్నారు, మంద మీద ఆధారపడి బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే ఇది ఒక లాజిక్ జిమిక్కులు చేస్తూ ఉంటారు బాబాల టైప్లో. కానీ దేవుని వాక్యాన్ని నమ్ముకున్న వాడికి ఏ కొదువ ఉండదు. దేవుని నమ్ముకున్నటువంటి వాడికి ఏ సమస్య రాదు. ఒకవేళ వచ్చిన ఆ సమస్యల నుండి ఆయన విడిపిస్తాడు. కాబట్టి ప్రియమైన వారారా, సత్యం అంటే ఏంటి? లోతుగా ఉన్నది, దూరంగా ఉన్నది, చాలా విధాలుగా మరి పాస్టర్ గారు చెప్తున్నారు. అసలు సత్యం అంటే ఏంటండి అని మీరు అనుకోవచ్చు. యోహాను సువార్త 17:17లో మనం చూసినట్లయితే సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము, నీ వాక్యమే సత్యము అనే మాట అక్కడ రాయబడింది.
అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ వాక్యమే శరీరధారై కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. యేసుక్రీస్తుని సూచిస్తూ ఉన్నది. సత్యము మనల్ని స్వతంత్రులు చేస్తుంది. సత్యము అంటే దేవుడు, సత్యం అంటే యేసయ్య, సత్యం అంటే వాక్యము, సత్యం అంటే దేవుని వెలుగు. మరి ఈ వాక్యములో నీవు జీవించినట్లయితే 119వ కీర్తన 11వ వచనంలో నేను పాపము చేయకున్నట్లుగా నీ వాక్యము నా హృదయంలో దాచి ఉంచుకొని ఉన్నాను అని రాయబడింది. మరి 9వ వచనం, 119వ అధ్యాయం 9వ వచనంలో యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందరు? నీ వాక్యము చేతనే, దాన్ని సరిగా చూచుట చేతనే మాట రాయబడింది. ఈ వాక్యము వెలుగులోనికి రానంత వరకు మనందరమీ బానిసలము, మనందరమీ ఈ లోకానికి, మనుషులకు, అనేకమైన వాటికి మనము దాసులమై ఉన్నాము. ఇప్పుడు వాక్యపు వెలుగులోకి మనం వెళ్ళిన తర్వాత మనం దాస్యము నుండి విడిపించబడినటువంటి వారం అవుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం అనేటువంటిది దేవుడు. ఆదియందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. కాబట్టి ఆ వాక్యమే లోకంలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకంట ఉండును. కాబట్టి ఆ వెలుగులో మీరు అందరూ నడిచినట్లయితే, అన్యోన్య సహవాసం ఆయనతో కలిసి ఉన్నట్లయితే, యేసు రక్తము ప్రతి పాపం నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. అప్పుడు మంచి జ్ఞానము, బుద్ధి, వివేకము, వినయము, సాత్వికము, మంచి మనస్సాక్షి మీరు పొందుకుంటారు. దేవుని అభిషేకం, దేవుని ఆత్మ మీ పైన ఉంటుంది. మీరు చేసిన ప్రతి పని దేవుడు ఆశీర్వదిస్తాడు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. God bless you.